Janasena అధినేత పవన్ కళ్యాణ్ పై పోసాని చేసిన వ్యాఖ్యలు విని ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపానన్నారు జోగిమణి. పోసాని మాట్లాడుతూ ఉంటే తాము కూడా మాట్లాడాలనుకున్నామన్నారు ఆయన. కానీ తమ అధినేత అలా విమర్శలు వద్దు అంటూ సూచించారన్నారు. సంస్కారం అడ్డు వచ్చే తాము వెనక్కి తగ్గామని చెప్పారు. అతని ప్రవర్తన సరిగా లేకనే ఫిర్యాదు చేయాల్సి వచ్చింది అంటున్నారు జనసేన నేత జోగిమణి. మరో అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ రమేష్ ఉన్నారు లైవ్లో అందుబాటులో. రమేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై పోసాని చేసిన వ్యాఖ్యలు విని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపానని అక్కడ జనసేన నేతలు చెప్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? అలాగే మరి కాసేపట్లో ఓబులవారిపల్లె స్టేషన్కి పోసాన్ని తరలించే అవకాశం ఉన్నట్టు మనకు సమాచారం కూడా ఉంది.
రఫీ, పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యలు విని తాను ఎన్నో రోజులు ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపానని చెప్పని జనసేన రాయలసీమ కన్వీనర్ అయినటువంటి జోగి మణి ఆరోపణ చేస్తూ వస్తున్నాడు. అయితే గతంలో తాము ఎన్నోసార్లు పోసానిపై ఫిర్యాదులు చేసినా గత ప్రభుత్వం కేసులు కూడా తీసుకోలేదని, అయినప్పటికీ కూడా పోసాని తమ అధినేత అయినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులను కూడా విమర్శిస్తూ ఉంటే తాము చూసి ఓర్వలేకపోయామని చెప్పి అని ఆయన ఆరోపణ చేస్తూ వస్తున్నారు. అంటే గతంలో కూడా ఇటువంటి ఆరోపణలే చేస్తూ వస్తున్నారు. కానీ మేము కూడా తగిన విధంగా అటువంటి ఆరోపణలే చేయాలని ప్రయత్నం చేసినప్పటికీ తమ యొక్క అధినేత సంస్కారవంతులుగా మనం ప్రవర్తించాలి అని చెప్పి చేసినటువంటి దిశా నిర్దేశం వల్లే తాము అటువంటి స్థితికి దిగజారలేదని చెప్పి కూడా ఆయన అంటున్నాడు. అయితే సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పని అందరూ ఎవరంటే వారు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల పట్ల అసభ్య పదజాలంతో మాట్లాడితే వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. అంతేకాకుండా ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కూడా పోసాని తన తీరు మార్చుకోకపోవడం వల్లే మేము ఈ యొక్క కేసు కూడా పెట్టాల్సి వచ్చిందని చెప్పి అతను NTVతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడడం కూడా జరిగింది. ఎందుకంటే తాము గత నెల ఈ నెల 23వ తేదీన తాము ఫిర్యాదు చేశామని రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఉన్నత స్థాయి అధికారులకు అందుక ఫిర్యాదు చేసిన నేపథ్యంలోనే ఈ రోజు పోసానిపై కేసు నమోదు చేసినట్లు కూడా ఆయన వెల్లడి చేస్తున్నారు. అయితే పోసానిని నిన్న సాయంత్రం అదుపులోకి తీసుకున్నటువంటి అన్నమయ్య జిల్లా పోలీసులు ప్రత్యేక వాహనాలలో అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కు తరలిస్తూ వస్తున్నారు. ఉదయం అంటే మనం తీసుకున్నట్లయితే తెల్లవారుజామున కాస్తంత ఆలస్యమైనప్పుడు వారిని పూర్తిగా కడప ఇప్పటికే మనం తీసుకున్నట్లయితే దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు తెలుస్తుంది. Rafi.
Thanks for updates Ramesh.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై పోసాని చేసిన వ్యాఖ్యలు విని ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపానన్నారు జోగిమణి. పోసాని మాట్లాడుతూ ఉంటే తాము కూడా మాట్లాడాలనుకున్నామన్నారు. కానీ తమ అధినేత అలా విమర్శలు వద్దు అంటూ సూచించారన్నారు. సంస్కారం అడ్డు వచ్చే తాము వెనక్కి తగ్గామని చెప్పారు. అతని ప్రవర్తన సరిగా లేకనే ఫిర్యాదు చేయాల్సి వచ్చింది అంటున్నారు జనసేన నేత జోగిమణి.
కృష్ణమురళి గారు జనసేన పార్టీ అధినేత మా నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని అసభ్యకరంగా మాట్లాడినటువంటి మాటలు జీర్ణించుకోలేక ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాల్సి వచ్చింది. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి అతను ఇంట్లో వాళ్ళను, బిడ్డలను, పెళ్ళాన్ని మాట్లాడుతూ ఉంటే మాకు కూడా మాట్లాడే ఇది మాకు కూడా ఉంది. కానీ మా నాయకుడు యొక్క సంస్కారం అడ్డం వచ్చి మేము కృష్ణమురళిని ఏమీ మాట్లాడలేక అతని ఈ ప్రవర్తన చూసి కంప్లైంట్ ఇవ్వాల్సి వచ్చింది. కంప్లైంట్లో అతను మాట్లాడిన మాటలు మాత్రమే కంప్లైంట్లో ఇచ్చాము. మేము మాట్లాడితే అతను ఎందుకు పుట్టాని మానవ జన్మెత్తి అనే విధంగా మాట్లాడగలం. కానీ మా నాయకుడు మాకు సంస్కారం, మా పార్టీ యొక్క విధి విధానాలు, మా నాయకుడు యొక్క మంచితనం, మా నాయకుడు యొక్క మమ్మల్ని మా నాయకుడు తీసుకుపోయే దారి, ఆ విధానం, దానివల్ల మేము మాట్లాడలేకుంటే అతను మాట్లాడే అసభ్యకరమైన మాటలకు జీర్ణించుకోలేక మేము ఏమీ మాట్లాడలేని పరిస్థితి. మా నాయకుడికి భయపడి ఎన్నో రోజులు ఎన్నో మాటలు కంప్లైంట్ ఇచ్చాము. లాస్ట్ గవర్నమెంట్లో కూడా మాట్లాడాడు అతను.